గుళ్ళో ఒక అమ్మాయి వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారు, బిల్ కట్టలేక అని చెప్పి గేమ్ పార్టిసిపేట్ చేద్దాము, గేమ్లో విన్ అయితే లక్ష రూపాయలు ఇస్తారు కదా అని చెప్పి పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటుంది. కానీ ఆ అమ్మాయి సన్నగా ఉండడంతో నిన్నే మేము హాస్పిటల్ తీసుకెళ్ళాలి నీకేమైనా అయితే అని చెప్పి పేరు ఎక్కించుకునే అతను ఎక్కించుకోడు అనమాట. ఇక చూసిన పల్లవి ఆ అమ్మాయి బదులు నేను ఆడతాను అని చెప్పి ఆ వచ్చిన ప్రైజ్ మనీ ఆ అమ్మాయికి ఇద్దాము, వాళ్ళ అమ్మగారి హాస్పిటల్ ఖర్చులకు ఉపయోగపడతాయని చెప్పి పల్లవి గేమ్ ఆడడానికి సిద్ధపడుతుంది. ఇది తెలిసిన ఇక అక్షిత అలాగే భువన ఎలాగైనా పల్లవిని ఓడించాలి అని చెప్పి ఇక ఏదైతే తను వెయిట్ లిఫ్టింగ్ లిఫ్ట్ చేయబోతూ ఉంటుందో ఒక రాయిలాగా బండరాయి అది లిఫ్ట్ చేసి ఒక హోల్ ఉంటుందన్నమాట. ఆ హోల్లో ఎత్తి ఆ కరెక్ట్గా అందులో పెట్టాలి, అప్పుడు వాళ్ళు విన్ అయినట్టు అనమాట. ఇక పల్లవి అది లిఫ్ట్ చేసే టైంకి అక్కడ ఒక అతనితో ఈ భువన అక్షిత మాట్లాడి దాని మీద ఆయిల్ వేస్తారనమాట. ఇక పల్లవి లిఫ్ట్ చేయడానికి వెళ్తూ పోతూ ఉంటే ఆ ప్లేస్లో కూడా కొన్ని గాజు ముక్కలు వేస్తారనమాట. అవి కూడా గుచ్చుకుపోతాయి పల్లవికి. ఇక పల్లవి అయినా కూడా వెనక్కి తగ్గకుండా వెళ్ళి లిఫ్ట్ చేస్తూ ఉంటే పల్లవి పట్టుదల చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు చరణ్. ఇక అయినా కూడా పల్లవి అది లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అటు వైజయంతి అంటే ఎవరైతే గేమ్ని కండక్ట్ చేస్తూ ఉంటారో ఆ లేడీ కూడా ఇలా అనుకుంటూ ఉంటారు, ఈసారి ఎవరు వినేటట్టు కనిపించట్లేదే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి పల్లవి ఆ వెయిట్ లిఫ్టింగ్ బాల్ని లిఫ్ట్ చేస్తుందా లేదా, చరణ్ సపోర్ట్ చేస్తాడా లేదా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.